Hello everyone, welcome back to my channel. ఇవాళ mutton biryani ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు, టేస్టీగా ఉంటుంది, టైం సేవింగ్ కూడా. మటన్ని శుభ్రంగా ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడుక్కొని ఇలా ఫ్రెష్గా పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్ల సాల్ట్, 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ ఫ్రెష్ తీసుకోవాలండి. పసుపు 1 టీ స్పూన్. నేను కేజీన్నర మటన్ తీసుకున్నాను. కారం 2.5 స్పూన్. మసాలాలు కూడా ఎక్కువ స్పైసీగా చేయకుండా చాలా తక్కువ స్పైసెస్తో చాలా మంచిగా ఉంది biryani. మీరు ట్రై చేసి చూడండి. 2 స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర ఒక పిరికెడు, పుదీనా 2 కలిపి వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఒక పిరికెడు ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు పెరుగు. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన నూనె ఉంటుంది కదా, అది ఒక స్పూను. ఇవన్నీ మంచిగా కలిపేసుకొని బాగా పీసులకు పట్టే విధంగా కలిపేసుకోవాలి. Biryani చెడిపోతుంది అని లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మంచిగా కడిగి మంచి కలిపి పెట్టేసుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ వేయాలి అండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే విధంగా. తర్వాత ఒక 2 లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం అలా ఒక 2, అంతకంటే ఎక్కువ వేయలేదు నేను. కొంచెం 1 టీ స్పూన్ అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
కరివేపాకు, తర్వాత కలిపి పెట్టుకున్నాం కదండి మటన్, అదంతా వేసేయాలి. ఇది కేజీన్నర మటన్ అండి. కేజీన్నర మటన్కి నేను అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్పాను. కారం, పసుపు అవన్నీ అంతా బాగా వేసుకొని కలుపుకొని కొంచెం మూత పెట్టేసుకోవాలి దాన్ని నీరు పోయే వరకు. తర్వాత ఒక 2.5 గ్లాసుల బాస్మతి రైస్ మంచిగా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి, నానేసుకోవాలి. వాటర్ వేసి, ఫ్రెష్ వాటర్ వేసి మనకు కర్రీ అయ్యే లోపల మటన్ ఉడికేలోపు ఈ రైస్ కూడా నానబెట్టుకోవాలి. ఇలా ఫ్రెష్ వాటర్ వేసి కొంతసేపు నానబెట్టండి. చూడండి, వాటర్ అంతా పోయింది. హైలో పెట్టుకొని వాటర్ అంతా పోయే విధంగా ఉడికించుకోవాలి. ఒక 4 టమాటోస్ మిక్సీ పట్టి వేసాను. వేసి బాగా కలిపి మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టేయాలి. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక 10 విజిల్స్ పెట్టాలి అండి. లేతగా ఉంటే మటన్ 8 విజిల్స్ పెట్టండి. మటన్ కొంచెం ముదురుగా ఉంటే 10 విజిల్స్. ఒక దాంట్లో వాటర్ వేసుకొని, ఫ్రెష్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, డ్రై ఆనియన్స్, స్పైసెస్ నేను చూపించాను కదా, అన్నీ వేసుకోవాలి. ఇలా బాగా మరిగాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అవి వేసి కలిపేయాలి. చూడండి మటన్ ఎంత బాగా ఉడికిందో, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇదంతా బాగా కలిపేసి మటన్ని మనం ఏదైతే biryani తవా ఉందో దాంట్లో మొత్తం మంచిగా అరేంజ్ చేసుకోవాలి. మటన్ వేసి ఈ తవాలో కొంచెం వేయించిన ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, అది వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి కొంచెం. తర్వాత మటన్ అంతా ఒక లేయర్గా వేసేయాలి. మటన్ కొంచెం ఎక్కువ ఉంటే 1 layer mutton 1 layer rice వేసుకొని అలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా మటన్ని స్ప్రెడ్ చేయాలి. ఇదంతా అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు మనకు రైస్ ఉడికిందో లేదో చూద్దాము. రైస్ ఉడుకుతుంది, ఇంకా కొంచెం అవ్వాలి అండి. ఇప్పుడు అంతా వాటర్ వాటర్ కనిపిస్తుంది కదా, కొంచెం థిక్ అయితే ఇక మనకు కరెక్ట్ ఉడికినట్లు. దగ్గరికి పడాలి. అది ఇలా ఇలా వస్తే రైస్ వాటర్ లేకుండా అంటే రైస్ ఇలా కనిపిస్తుంది కదా, అప్పుడు బంద్ చేసుకోవాలి స్టవ్. ఇంకా వాటర్ అంతా పోసి ఇలా లేయర్గా మొత్తం వేసేయాలి మటన్ మీద. అలా అంతా ఈవెన్గా రైస్ వేసుకోవాలి, బాస్మతి రైస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. టైం కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఒకసారి ఈ సండే మాత్రం మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా రైస్ అంతా వేసేసుకోవాలి.
ఇలా ఈవెన్గా అంతా కలిపేసుకొని మొత్తం కొత్తిమీర, పుదీనా, డ్రై ఆనియన్స్ అన్నీ వేసేయాలి పైన. ఇది పాలల్లో కుంకుమ పువ్వు వేసి కొంచెం నానబెట్టాను. తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. ఇంకా 1 నిమ్మకాయ అయితే సరిపోతుందండి. అలాగే నెయ్యి కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ వేయాలండి. వీడియో స్కిప్ అయింది. నెయ్యి కూడా మంచిగా ఒక 3-4 వేయాలి. ఇది biryani ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. తర్వాత పైన ఇలా టిష్యూ పేపరు పెట్టాలి. మనం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసాం కదా, అవి నల్లబడకుండా ఇలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పేపర్ వేయడం వల్ల, టిష్యూ పేపరు పైన ఇలా కొంచెం వాటర్ చిలకరించుకోవాలి. అంతే అండి. ఇలా చిలకరించుకొని పైన లిడ్ పెట్టేసుకోవడమే. సిమ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఇలా తవ్వా పెట్టుకొని కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలి. హైలో పెట్టి ఒక 5 మినిట్స్. తర్వాత ఈ biryani పాట్ పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ పెట్టేసి 20 or 30 minutes పెట్టేసి ఆఫ్ చేయాలి. తర్వాత ఒక 10 మినిట్స్ అయిపోయినాక ఓపెన్ చేసి చూడాలి. అంతే అండి, biryani రెడీ. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా చాలా టేస్టీగా చేస్తారు. మా ఇంట్లో కూడా చాలా నచ్చింది అందరికీ. కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ. మసాలా మాత్రం చాలా తక్కువగా వేసాను, అయినా కానీ చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మసాలాలు తక్కువగా వేసుకొని తినడం వల్ల మన హెల్త్ ఎలాంటి గ్యాస్ ట్రబుల్స్ ఎలాంటివి లేకుండా మంచిగా ఉంటుంది. ఇంట్లో ఫుడ్ కూడా కాబట్టి మనం ఎంతైనా తినొచ్చు. సో mutton biryani ఎంజాయ్ చేయండి చేసుకొని ఈ సండే. చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో నచ్చితే please subscribe and share my videos. Please subscribe, please support me.